మహిళలు, పారిశ్రామికవేత్తలకు అనువైన వాతావరణం కల్పించేందుకు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా విధానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. దేశ, రాష్ట్ర జీడీపీకి MSME ఎంతో తోడ్పడుతుందన్న ప్రభుత్వం రాష్ట్రం నుంచి అంతర్జాతీయ స్థాయిలో ఎగుమతులను ప్రోత్సహించేలా కొత్త విధానాన్ని అందుబాటులోకి తెచ్చినట్లు వివరించింది.
ట్రిలియన్ డాలర్లకు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను తీసుకెళ్తామని ప్రకటించిన ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టింది. అందులో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు కీలకమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ మేరకు హైదరాబాద్ శిల్పకళా వేదికలో MSME విధానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. మంత్రి శ్రీధర్ బాబు చొరవతో మహిళలు, పారిశ్రామికవేత్తలకు అనువైన విధానం తెచ్చినట్లు చెప్పారు. పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్లు దేశంలో ఆర్థిక సంస్కరణలు అమలు చేశారని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రభుత్వాలు చేపట్టిన కార్యక్రమాల వల్లే హైదరాబాద్లో IT corridor ప్రపంచ స్థాయికి ఎదిగిందని రేవంత్ రెడ్డి వివరించారు. విద్యార్థులు పొందుతున్న పట్టాలకు, పరిశ్రమలకు కావాల్సిన నైపుణ్యాలకు పొంతనలేదన్న సీఎం ఆ అంతరాన్ని తొలగించేందుకు నైపుణ్య యూనివర్సిటీ ఏర్పాటు చేసినట్లు వివరించారు. అందులో భాగంగానే టాటా సహకారంతో ఐటీఐలలో అధునాతన శిక్షణ ఇస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రముఖ కంపెనీలు స్కిల్ యూనివర్సిటీకి ఆర్థిక సాయం ఇచ్చేందుకు ముందుకొచ్చాయని సీఎం తెలిపారు.
మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది. గత ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట, ఇన్సెంటివ్స్ విషయంలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీని మా బాధ్యతగా తప్పకుండా వాటిని కొనసాగిస్తాం. పరిపాలన విషయంలో ప్రభుత్వ విధానాలు, పరిశ్రమల ఏర్పాటు విధానంలో మాకు ఎలాంటి భేషజాలు లేవు. మంచి పనులు ఎవరు చేసినా వాటిని కొనసాగిస్తాం. అదేవిధంగా కొన్ని రాష్ట్ర ప్రయోజనానికి విఘాతం కలిగించే అంశాలు ఏమైనా ఉంటే వాటిని తొలగించి తన విధి విధానాలను ఖరారు చేయడానికి మా ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి పోదు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే పేదల పిల్లలు ఈ సమాజ నిర్మాణం వాళ్ళు భాగస్వాములు కావాలి, వాళ్ళు పారిశ్రామికవేత్తలుగా రాణించాలి అన్నదే మా ఆలోచన. వీటన్నిటిని మేము ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఎంఎస్ఎంఈలు బలపడాలి, పెట్టే పరిశ్రమలు వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. మీరు పెట్టే పరిశ్రమలకు ప్రభుత్వం అండగా నిలబడుతుంది. మీరందరూ కూడా కష్టపడండి. ఈ రాష్ట్ర నిర్మాణంలో, ఈ రాష్ట్ర ఆర్థిక ఎదుగుదలలో, ఈ రాష్ట్ర ఎకానమీని వన్ ట్రిలియన్ డాలర్స్ కి తీసుకెళ్ళాలి అని అంటే ఈ పరిశ్రమలన్నీ కూడా రాణించాలి. ఈ పరిశ్రమలకు సంపూర్ణంగా మా ప్రభుత్వం సహకారం అందిస్తుంది.
వ్యవసాయం దండగ కాదు, పండుగ అనేది తమ విధానమన్న సీఎం రైతులకు రుణ విముక్తి కల్పించినట్లు తెలిపారు. రీజనల్ రింగ్ రోడ్డు, రేడియల్ రోడ్ల అనుసంధానంతో లక్షలాది ఎకరాల భూమిని పారిశ్రామిక అవసరాలకు అందుబాటులోకి తెస్తామని వెల్లడించారు. మూసీని ప్రక్షాళన చేసి ప్రపంచ స్థాయి నగరంగా నిర్మిస్తామన్న ముఖ్యమంత్రి మహిళా స్వయం సహాయక బృందాలకు లక్ష కోట్ల వడ్డీ లేని రుణాలిచ్చేలా ప్రణాళిక రూపొందించినట్లు వివరించారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాష్ట్ర బడ్జెట్ ఏడు లక్షల కోట్లకు చేరుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
దళిత పారిశ్రామికవేత్తలను రాణించే విధంగా ప్రభుత్వ విధి విధానాలు కొనసాగిస్తాం. అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందిస్తాం.
మీరు పరిశ్రమలు నెలకొల్పడానికి అవసరమైన భూ కేటాయింపులు చేస్తాం. ఏ పరిశ్రమ పెట్టాలన్నా రాష్ట్రానికి పాలసీ ఉండాలి. ఆ పాలసీలో సబ్సిడీలో భూములు కేటాయించగలగాలి, సాంకేతిక నైపుణ్యాన్ని అందించగలగాలి, నిరంతర విద్యుత్తును సరఫరా చేయగలగాలి. సాంకేతిక నైపుణ్యం ఉన్న వాళ్లకు ఎంప్లాయీస్ని మనం ప్రొవైడ్ చేయగలిగినప్పుడు తప్పకుండా చైనాతో పోటీపడి చైనా కంటే కూడా గొప్పగా రాణించాలి. నేను ఈ మధ్యకాలంలో నేను శ్రీధర్ బాబు గారు యుఎస్, సౌత్ కొరియా చాలా దేశాల పెట్టుబడుల గురించి మేము మాట్లాడినాం, పారిశ్రామికవేత్తలను కలిసినాం. వాళ్ళ ఆలోచన ఒక్కటే, చైనాకు ప్రత్యామ్నాయంగా ఉన్న దేశంలో పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటున్నారు. నేను వాళ్ళకి చెప్పిన, చైనాకు ప్రత్యామ్నాయంగా భారతదేశం, భారతదేశంలో ప్రత్యామ్నాయం Telangana, China plus one country అంటే that is my Telangana. Telangana మీరు పెట్టుబడులు పెట్టండి, తెలంగాణలో పరిశ్రమలు ప్రోత్సహించే బాధ్యత మాది అని చెప్పడమే కాకుండా ఈరోజు ఫ్యూచర్ సిటీని డిజైన్ చేసినాము. అక్కడ లైఫ్ సైన్సెస్, గ్రీన్ ఫార్మా, రకరకాల పరిశ్రమలు, దానికి సంబంధించిన ఏర్పాట్లను అన్నిటిని కూడా వేగంగా ముందుకు తీసుకెళ్లడానికి విధి విధానాలను ఖరారు చేసినాం.
దేశ రాష్ట్ర జీడీపీలకు MSME ఎంతో తోడ్పడుతుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. ఆ అంశంపై ప్రభుత్వం దృష్టి సారిస్తేనే యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని రాహుల్ ఇప్పటికే చెప్పారని వెల్లడించారు. ఎంఎస్ఎంఈల సమస్యల పరిష్కారానికి త్వరలోనే టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. రాష్ట్రం నుంచి అంతర్జాతీయ స్థాయిలో ఎగుమతులు జరిగేలా కొత్త విధానం అందుబాటులోకి తీసుకొచ్చినట్లు చెప్పారు.
చాలా రాష్ట్రాల్లో ఎంఎస్ఎంఈలు మూతకు గురవుతా ఉన్నాయి. మీరు ఆ సంఖ్య చూస్తా ఉంటే గుజరాత్ రాష్ట్రంలో ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఆరు ఎంఎస్ఎంఈలు మూతపడ్డాయి. హర్యానా రాష్ట్రంలో ఐదు వందల యాభై ఎనిమిది ఎంఎస్ఎంఈలు మూతపడ్డాయి. కర్ణాటక రాష్ట్రంలో ఎనిమిది వందల నాలుగు, మహారాష్ట్రలో అయితే ఐదు వేల ఎనభై రెండు ఎంఎస్ఎంఈలు మూతపడ్డాయని లెక్క చెప్తా ఉన్నారు. అదే తెలంగాణకు వచ్చేవారికి అతి తక్కువగా కేవలం రెండు వందల ముప్పై ఒక్క ఎంఎస్ఎంఈలు మాత్రమే మూతపడ్డాయంటే ఇక్కడ కావాల్సినటువంటి వాతావరణం కానీ, పరిస్థితులు కానీ, అవకాశాలు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అద్భుతంగా ఇక్కడ ఉన్నాయని చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ ఏమీ లేదని నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
ఈరోజు మేము ఆరు ప్రధానమైన అంశాలతో సరసమైన ధరలకు భూమి లభ్యత మరియు అందుబాటులో ఉండాలని, ఈ భూమితో పాటు ఆర్థిక వనరులను అందుబాటులో ఉంచాలని, ముడి పదార్థాలు రా మెటీరియల్ లభ్యత అందుబాటులో ఉంచాలని, నైపుణ్యం గల కార్మికుల లభ్యత మెరుగుపరచడానికి, నూతన సాంకేతికతను ప్రోత్సహించడానికి, మార్కెట్లతో అనుసంధానం మెరుగుపరచడానికి ఈ ప్రధానమైన ఆరు సూచికలతో ఈ పాలసీ విధానాన్ని తయారు చేయడం జరిగింది.
కొత్త విధానం వల్ల రాష్ట్రంలో ఎక్కువ సంఖ్యలో ఎంఎస్ఎంఈలు ఏర్పాటవుతాయని రాష్ట్ర ప్రభుత్వం విశ్వాసం వ్యక్తం చేసింది.